డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ నేపథ్యంలో జిల్లా స్థాయి అంబేద్కర్ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ తదితరులు హాజరయ్యారు. కలెక్టర్ మాధవిలత మాట్లాడుతూ దేశానికి స్వాతంత్య్రం వచ్చి 75 ఏళ్లు పూర్తయిన సందర్భాన్ని పురస్కరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా అంబేద్కర్ సమ్మేళనం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. రాజ్యాంగ రచన చేసిన సందర్భంలో బిఆర్ అంబేద్కర్ ఒక మాట అన్నారని, ఏనాడైతే తాను రచించిన రాజ్యాంగ ఆచరణకు రాదో ఆనాడే ఆ రాజ్యాంగాన్ని చింపి తగలబెట్టే మొదటి వ్యక్తిని అవుతానని పేర్కొనడం జరిగిందన్నారు. రాజ్యాంగాన్ని రచించడం కాదు, ఆచరణలో పెట్టడం ఎంత ముఖ్యమో ఆనాడే ఆయన మనందరికీ తెలియచేయడం జరిగిందన్నారు. రాజ్యాంగం రచన చేయడం ముఖ్య ఉద్దేశం భారతదేశం సంపూర్ణంగా అభివృద్ధి సాధించాలి అన్నదే అంబేద్కర్ కోరుకున్న ప్రధాన ఆశయమని మాధవీలత పేర్కొన్నారు. రైతుల, మహిళల పారిశ్రామిక అభివృద్ధి కోసం కూడా ఎన్నో సూచనలు, సిఫార్సులు చేయడం జరిగిందన్నారు. విభిన్న రంగాల్లో ఆయనకు ఉన్న దృక్కోణం తెలియజేసేలా ఆయన జీవితానికి చెందిన వివిధ ఘట్టాల సమాహారంగా ఫోటో ప్రదర్శన ఏర్పాటు చేశామన్నారు. జిల్లా రెవెన్యూ అధికారి జి నరసింహులు, జిల్లా సాంఘిక సంక్షేమ అధికారులు M Sandeep, KS Jyothi, B George Antony, doctor P Komali, Talluri Babu, Rajendra Prasad, K Sanjeevarao తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మనకి మన రాష్ట్రంలో 125 అడుగుల ఒక స్టాచ్యూని పెట్టుకొని, అది విజయవాడ నడిబొడ్డులో ఆ స్టాచ్యూ పెట్టుకోవడము, దాని చుట్టూరు కూడా స్టాచ్యూ ఒకటే కాకుండా ఒక అందమైన పార్క్గా తీర్చిదిద్ది అందులో లైబ్రరీ, కన్వెన్షన్ సెంటరు, ఇలా అనేక వసతులు కల్పించే ఒక మహత్తరమైన ప్రాజెక్ట్ని మనము 19వ తారీఖు మన సీఎం గారు ఇనాగ్రేషన్ చేసుకోవడం జరుగుతోంది. అండ్ 75 సంవత్సరాల మనకి ఇండిపెండెన్స్ వచ్చిన సందర్భంగా కూడా దేశమంతా కూడా ఈ అంబేద్కర్ కాన్క్లేవ్స్ అనేది మనము నిర్వహించుకోవడం జరుగుతోంది. ఇందులో భాగంగా ఈరోజు మన జిల్లాలో ఈ కాన్క్లేవ్ మీటింగ్ జరపడం అనేది చాలా సంతోషంగా ఉంది. అయితే ఇక్కడ మనందరము గమనించుకోవాల్సింది ఏంటి అంటే, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన ఆశయాలని మనం ఈరోజు చర్చించుకొని వదిలేయకుండా వాటిని ఆచరించడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్.